హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. ఇవాళ మన ముందు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చిన, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రైతులు ఎదురు చూస్తున్నటువంటి అనేక సమస్యల్లో ఒకటి మన ముందుకు వచ్చింది. ఒక సామెత ఉంది మన తెలంగాణలో, తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందని. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయదు. మేము ఇవాళ రైతులకు అండగా ఉన్నాం, ఇది రైతు ప్రభుత్వము అని చెప్పుకునేటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ యొక్క రైతులు అడుగుతున్నారు, మాకు ఏం చేశావు, మాకు ఇచ్చినట్టు హామీలు ఎక్కడ అమలు చేశావు, మా యొక్క ఘోష పట్టించుకునేవారు లేరా, మాకు అప్పు ఉంది రాష్ట్ర ప్రభుత్వము, మా అప్పు ఎవరు తీరుస్తారు అనేది ప్రశ్నిస్తున్నటువంటి ఈ సమయంలో ఏ విధంగా జరుగుతున్నది? రైతుల యొక్క పండగ జరుపుకోవాలనే రాష్ట్ర ప్రభుత్వం, మా అప్పులు ఎవరు చేస్తారనే రైతులు, ప్రతిపక్షము అధికార పక్షము ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి ఈ వాదోపవాదనలు మన ముందు తీసుకొచ్చింది కార్మిక కర్షక భారతి.